రాణి లక్ష్మీబాయి ఝాన్సీ క్వీన్. పద్దెనిమిది వందల యాభై ఏడు భారత స్వాతంత్ర్య పోరాటంలో ఒక వెలుగొందిన నక్షత్రం రాణి లక్ష్మీబాయి. ఝాన్సీ రాజ్యం యావత్ ఎదురు దెబ్బలు తట్టుకుని సిపాయిల తిరుగుబాటులో ముందుండి పోరాడిన మహిళా నాయకురాలు. ఆమె ధైర్యం, నాయకత్వం భారతీయులకు శతాబ్దాల పాటు ప్రేరణగా నిలిచింది. రాణి పద్దెనిమిది వందల ముప్పై ఐదులో జన్మించి, చిన్న వయసులోనే శిక్షణతో మరియు పటుత్వంతో గర్జించింది. చింతామణి మూర్తి పంతుల పర్యవేక్షణలో యుద్ధ కళలు నేర్చుకుంది. పద్దెనిమిది వందల నలభై రెండులో ఝాన్సీ రాజు రాఘోరావు నగరంలో ఆమె పెళ్లి జరిగింది. ఆయన మరణం తర్వాత రాజ్యపాలన ఆమె చేతుల్లోకి వచ్చింది. పద్దెనిమిది వందల యాభై ఏడులో బ్రిటీష్ పాలన వ్యతిరేకంగా సిపాయిల తిరుగుబాటు మొదలైంది. ఝాన్సీ సిపాయిలు బ్రిటీష్ పాలనకు వ్యతిరేకంగా రాణితో మద్దతుగా నిలబడ్డారు. బ్రిటీష్ వారు రాజ్యాన్ని తీసుకోబోవాలని యత్నించగా, రాణి ఎటువంటి దళసరాకు తీసుకోకుండా యుద్ధానికి సిద్ధమయ్యింది. గుర్రంపై ఎక్కి, కత్తి పట్టుకొని యుద్ధభూమిలో అడుగుపెట్టింది. ఒక మహిళా యోధురాలిగా అసాధారణ ధైర్యంతో సైన్యాన్ని నడిపింది. యుద్ధంలో ఆమె గొప్ప ముప్పు చూపించి, అనేక బరిలో బ్రిటీష్ సైనికులను ఓడించింది. ఝాన్సీ క్వీన్ యోధురాలిగా గుర్తింపు పొందింది. ఆమె త్యాగం దేశభక్తులకు కొత్త సంకల్పాన్ని ఇస్తుంది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో జరిగిన యుద్ధంలో తీవ్ర గాయాల తర్వాత కూడా ఆమె వీరంగా పోరాడి, చివరికి బ్రిటీష్ సైన్యంతో యుద్ధంలో మృతి చెందింది. ప్రధాన సందేశం: మహిళా శక్తి, ధైర్యం, దేశభక్తి ఏ పరిస్థితుల్లోనైనా నిలబడతాయన్న విశ్వాసాన్ని రాణి లక్ష్మీబాయి కథ చెబుతుంది.